ఒక చిన్న గ్రామంలో రాజు అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా ప్రతిభావంతుడు, కానీ తాను ఏమి సాధించలేనని భావించేవాడు. చిన్నప్పటి నుంచి ఓ అభిప్రాయం, మన జీవితం మన దశ, మన కర్మల వల్లే ఉంటుంది, అతనిని వెంటాడుతుండేది. అందుకే ఏ ప్రయత్నాన్ని పూర్తి స్థాయిలో చేయడు. ఒకరోజు గ్రామానికి ఒక పండితుడు వచ్చాడు. గ్రామస్తులకు జ్ఞానం బోధిస్తూ, వారి భవిష్యత్తును మార్చేలా ప్రేరణనిచ్చే ప్రసంగం చేశాడు. రాజు ఆ ప్రసంగం విన్నాడు. పండితుడు చెప్పిన ఒక మాట అతని హృదయంలో తడమేసింది. ప్రయత్నం వదలకుండా చేస్తే, కొండల్ని కూడా కదిలించవచ్చు. ఆ మాట రాజులో మార్పుని తెచ్చింది. అతను నడిచే మార్గం మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ప్రతి ఉదయం మూడు గంటలు చదువుకోవడం మొదలుపెట్టాడు. గ్రామానికి ఐదు కి మీ దూరంలో ఉన్న గ్రంథాలయానికి నడిచిపోతూ, అక్కడి పుస్తకాలను చదువుతూ, తనను తాను మెరుగుపరచుకోవడం ప్రారంభించాడు. ఆయన ఒక సంవత్సరం తర్వాత అతను ఒక పోటీ పరీక్ష రాశాడు. కాని ఫలితాల్లో అతనికి ఫలితం రాలేదు. మళ్లీ తనలోని పాత అనుమానాలు పైకి వచ్చాయి. అయితే అప్పుడే అతని గురువు, పండితుడు, మళ్లీ గ్రామానికి వచ్చాడు. రాజు తన బాధను చెప్పాడు. పండితుడు నవ్వుతూ ఒక చిన్న కొండవైపు తీసుకెళ్లాడు. ఆ కొండను చూపించి అన్నాడు, ఇది చూసి భయపడితే ఎక్కే అవకాశం దూరం అవుతుంది. కానీ ప్రతి మెట్టు ఎక్కినప్పుడు, పైకి వెళ్లిన అనుభూతి నీకే తెలుస్తుంది. రాజు ఆ మాటలు గుర్తుంచుకున్నాడు. మళ్లీ ప్రయత్నించడం మొదలుపెట్టాడు. రెండవ ప్రయత్నంలో అతను రాష్ట్ర స్థాయిలో ఉత్తీర్ణుడయ్యాడు. మూడవ ప్రయత్నంలో దేశ స్థాయిలో అగ్రస్థానాన్ని సాధించాడు. ఇప్పుడు రాజు దేశంలో ప్రఖ్యాత యంత్రశాస్త్రజ్ఞుడు. తన జీవితాన్ని చూసి అనేక మంది యువత మార్గం తెలుసుకుంటున్నారు. కథలో బోధన: విజయం ఒక్కరోజులో రావదు. ప్రతి ప్రయత్నం, ప్రతి పరాజయం ఒక మెట్టు. చివరి మెట్టు ఎక్కేదాకా ప్రయాణం ఆపొద్దు. ఎందుకంటే విజయం క్షణంలోకి రాదు.